దేవా విషయంలో ఆదిత్య రంగంలోకి దిగినప్పటి నుంచి కథ వేరే లెవెల్ మలుపైతే తిరిగింది. దానికి ముందు మిథున వాళ్ళ నాన్నతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. మీరు ఎంత నిజాయితీగా ఉంటారు, ఇప్పుడు నా కోసం మీరు ఇంతగా దిగజారిపోవడం నాకు నచ్చడం లేదు నాన్న. మా ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకునే వాళ్ళం వాళ్ళ నాన్నల గురించి ఏదో ఒక తప్పు చెప్పేవాళ్ళు, కానీ నాకు చెప్పడానికి ఒక్క తప్పు కూడా కనిపించేది కాదు. మీరు ఇప్పుడు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో అర్థమవుతుందా అని మాట్లాడుతూ ఉంటే నాకేం చేయాలో తెలుసు, నా కూతురు కోసం నేను ఏమైనా చేస్తానన్నట్టు మాట్లాడతాడు. మీ నిజాయితీ ఎక్కడికి పోయింది, మీ విలువలు ఎక్కడికి పోయాయి, ఎందుకు ఇంతగా పంతం పడుతున్నారు, వదిలేసేయండి నాన్న నా భర్తని అన్నట్టు మాట్లాడుతుందనమాట. కానీ వినిపించుకోడు. అయితే మిథున సవాల్ చేస్తుంది, ఎలా విడిపించుకుంటానో చూస్తూ ఉండండి అని. అయితే ఇక ఆల్మోస్ట్ జైలు జైలు శిక్ష వేస్తున్నట్లు తీర్పు ఇచ్చేలోపే ఆదిత్య సడన్ ఎంట్రీ ఇస్తాడనమాట. ఆదిత్య వచ్చినప్పటి నుంచి ఒక యూటర్న్ అయితే తీసుకుంటుంది. మొత్తం అసలు నాలుగు సంవత్సరాల్లో దేవా మీద ఒక కేసు కానీ ఒక ఎఫ్ఐఆర్ కూడా నీ లేదు. అలాంటి వ్యక్తి మీద మరలా రీఓపెన్ ఎందుకు చేశారు, ఇదేదో పెద్ద కుట్రలాగుంది అంటూ ఆదిత్య మాట్లాడే మాటలకి ఇక లాయర్, డిఫెన్స్ లాయర్ అంటారు కదా, వాళ్ళకి అసలు నోటి వెంట మాట రాదనమాట. ఆ తర్వాత ఆదిత్య మిథునని పిలిపిస్తాడు, మిథునతో మాట్లాడిస్తాడు. ఇక మిమ్మల్ని బలవంతంగా చేసుకున్నాడా, ఇష్టంగా చేసుకున్నాడా, ఇతని వల్ల మీరు బాధపడి ఉంటున్నారా అన్నట్టు అడుగుతారనమాట. అంటే ఇది బలవంతంగా తాళి కట్టడం కూడా ఒక నేరమే కదా అన్నట్టుగా. అయితే మిథున అదేం లేదు, ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నానని ఒక్క మాటతో జడ్జి గారు హరివర్ధన్కి షాక్ అయిపోతుంది. తన భర్తను కాపాడుకోవడం కోసం తను కూడా అబద్ధం చెప్తుంది కదా అన్నట్టుగా. అంటే ఏ భార్య అయినా తన భర్తను కాపాడుకోవాలనే కదా చూస్తుంది. ఇప్పుడు తండ్రికి చెప్పింది వద్దు నాన్న వదిలేసేయండి నా భర్తని అని, వినిపించుకోలేదు. అలాంటప్పుడు భర్తను కాపాడుకోవడానికి కదా ప్రయత్నిస్తుంది. మొత్తం మీద మిథున మాటలతోనూ అలాగే ఆదిత్య వాదనలతోనూ దేవానైతే జైలు నుంచి బయటకు తీసుకురాగలిగే ప్రయత్నం అయితే జరిగింది.